Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. మరి ఈ యొక్క ఆగస్టు నెలకు సంబంధించి రాశి ఫలాలు ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయం కావచ్చును. అదేవిధంగా కుజగ్రహము మనకు ముఖ్యంగా కూడా మేషంలో నుండి మనకు వృషభంలోకి రావడం జరిగింది. ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితం ఉండబోతోంది అనేటువంటి విషయము, అదేవిధంగా వ్యవహారిక నామము మరియు జన్మనామము ఇవి రెండు కూడా వేరువేరుగా ఉంటవి. ఎవరైతే జన్మనామం ప్రకారంగా పేరు అనేటువంటిది నిర్ణయం చేయలేదో, వ్యవహారిక నామం వేరుంది ఇక్కడ, వీరికి ఏం జరుగుతుంది? ఉదాహరణకు రమేష్ వారి యొక్క పేరు అనుకుందాం, జన్మనామం వచ్చేసి మా మీద వచ్చింది అనుకోండి, అంటే సింహరాశి మహేష్ అనుకుందాం. మరి వీరికి రమేష్ అనేటువంటి నామకరణం జరిగింది, మరి తులారాశి కిందికి వస్తుంది. మరి ప్రజెంట్గా తులారాశి వారికి బాగాలేదు, ఓకే, గోచార రీత్యా. మరి అదేమిటండి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయమును ఏదైతే ఉంటుందో దాని ప్రకారంగానే చూసుకోవాలి కదా అంటే, అఫ్ కోర్స్ ఖచ్చితంగా కూడా అదే కరెక్ట్. కానీ ఇక్కడ ఒక థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ నుండి ఫార్టీ ఇయర్స్ టర్న్ అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వ్యవహారిక నామం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టే చూడాల్సి ఉంటుంది. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉన్నప్పటికీ కూడా కొంత ఈ వ్యవహారిక నామం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ప్రొనౌన్సెన్స్లో కొంత మైనస్, అంటే అదే మనకు యూనివర్స్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది నా అనుభవంతో నేను చెప్తున్నాను. కనుక తప్పకుండా కూడా ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉన్నట్టయితే దాన్ని బట్టి ఖచ్చితంగా కూడా మరియు మీ పేరు ఇలా కొన్ని మార్పులు చేర్పులు ఉంటవి, దాన్ని బట్టి ముందుకు వెళితే మంచి ఫలితాలు, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటవి అనేటువంటి విషయాన్ని చెబుతూ, మరొక విషయము, నాకు చాలామంది కూడా కాల్స్ చేస్తున్నారు, మీ వీడియోలో మాకు నచ్చినటువంటి మాట ఒకటే అండి, మీరేం చెప్పకున్నా కూడా డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం నాకు ఇచ్చినట్టయితే జరుగుతుంది, ప్రజెంట్గా జరిగింది, జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను అని చెప్తున్నాను, ఇప్పటికే చెప్తున్నాను, ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను. కనుక మీ బాధ మొత్తం నాకు చెప్పిన తర్వాత మీరు ఈ బాధలో ఉన్నారని చెప్పి మళ్ళా తిరిగి నేను మీకు చెప్తే నా విద్య కానీ నా ఉపాసన కానీ వేస్ట్ కదా అక్కడ. కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం లేదా పేరు చెప్పండి చాలు, విషయం మొత్తం నేనే చెప్పేస్తా, ఓపెన్ ఛాలెంజ్. ఓకే, అటు పిమ్మట ద్వాదశ రాశులలో మిథున రాశి, మిథున రాశి వారిని చూసుకున్నట్టయితే మన లాస్ట్ మన యొక్క కిరణ్ ఛానల్లో చెప్పినటువంటి ప్రిడిక్షన్స్లో సుమారుగా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ గురువు గారు అన్నారు. కనుక మిథున రాశి వారు ఎంతో నలిగిపోయి ఉన్నారు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడులో కూడా.
మరి ఆ కా అక్షరం మీద ఉండేటువంటి వారు కనుక కొందరు బాగున్నారు, కొందరికి బాగాలేదు. డబ్బు అసలు ఇట్లా ఉంటుందా అనేటువంటి సందర్భం కూడా వచ్చింది లాస్ట్ టూ త్రీ ఇయర్స్. కనుక మరి యొక్క ఆగస్టు నెలలో ఈ యొక్క మిథున రాశి వారికి మీకు పన్నెండులో గురువు ఉన్నాడు కనుక ఏదున్నా కూడా పెంచేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మీకు కూడా ఒకసారి హాస్పిటల్ వెళ్ళారు, మళ్ళీ వెళ్ళేటువంటి పరిస్థితి రావచ్చును. అది మీకా, మీ భార్యకా, మీ పిల్లలకా? ఎందుకంటే ఇంట్లో ఒక లవ్ మ్యారేజ్ జరిగింది, మరొకటి లవ్ మ్యారేజ్ జరిగే ఛాన్సెస్ ఉంది ఇప్పుడు ఈ గురువు ఇక్కడ ఉండడం వల్ల. ఓకే, ఇది కొంత శనిచే పీడింపబడిన మీ జాతకంలో కానీ మీ పిల్లల జాతకంలో కానీ కులాంతర వివాహాలు జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా జాతకంలో తెలిసిపోతాయి. డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం కొట్టగానే అది మనకు దర్శనం ఇస్తుంది జాతకం. వీరి పరిస్థితి ఇది, ఇది ఇట్లా ఉంది, వీరికి టైంలో హాస్పిటల్ యోగం ఉంది, ఈ టైంలో వీరికి వాహన ప్రమాదం ఉంది, ఈ సమయంలో వీరికి వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంది, ఈ సమయంలో వీరికి వ్యాపారంలో లా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది, ఈ సమయంలో వీరికి పలానా వ్యక్తితో గొడవ జరగబోతుంది. ప్రతీదీ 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 హండ్రెడ్ పర్సెంట్ కూడా తెలిసేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఖచ్చితంగా కూడా ఆ విషయాన్ని మీరు గమనించుకోండి. మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి యొక్క ఆగస్టు నెలలో మీకు ఈ యొక్క సూర్యుడు అద్భుతంగా చక్కటి విధంగా మీకు రిజల్ట్ ఇవ్వబోతున్నాడు. చక్కటి ఆరోగ్యం కావచ్చును, కొత్త పనులు కావచ్చును, వ్యాపారం ప్రారంభించుట, కొత్త వ్యాపారం ఏదైతే ప్రారంభించుకోవాలనుకుంటున్నారో అది ప్రారంభించుకునేటువంటి పరిస్థితి. కానీ మీ జాతకంలో దశ అంతర్దశలు అయితే ఏం నడుస్తున్నాయో మాత్రం చూసుకోండి. కొంత ఏమైనా నీచబడినటువంటి దశలు కానీ ఏమైనా నడిస్తే మాత్రం ఇబ్బంది జరుగుతుంది. అష్టమ దశ కానీ షష్టమ దశలు కానీ నడిస్తే ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది, అది గమనించుకోండి. వివాహాది శుభకార్యాలు కావచ్చును, కొంత అందులో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, వ్యవహారం అందు చురుకుదనం ఉండేటువంటి పరిస్థితి, గురువు వల్ల అధికమైనటువంటి కోపం ఉంది, ఊరికే అటు ఇటు తిరగడము, వ్యర్థ సంచారాలు ఉన్నవి, స్థాన చలనము ఉన్నది, ప్రయాణాలలో ఆటంకాలు ఉన్నవి, జాగ్రత్త. మిథున రాశి వారికి వాహన ప్రమాదాలు ఉన్నవి. కుటుంబంతో కలిసి దైవ పూజలు, లాంగ్ డ్రైవ్ ఎటైనా వెళ్ళినప్పుడు డ్రైవర్ను తీసుకొని వెళ్ళండి దయచేసి. ఇన్నరా చిన్న వయసు చిన్న విషయమైనా కూడా అది పెద్ద సమస్యాత్మకంగా మారేటువంటి పరిస్థితి ఉంది. కనుక తప్పకుండా మిథున రాశి వారు మన వద్ద కేవలం ఇరవై ఐదు వందలకు మాత్రమే శని పాశుపత హోమం నడుస్తూ ఉన్నది. కనుక మీరు మీకు ఎక్కడైనా ఉన్నట్టయితే చేసుకోండి. విన్నారా? ఈ ఇరవై ఐదు వందల శని పాశుపత హోమము కేవలం మీ గోత్రనామాలకు మాత్రమే. తప్పకుండా మీకు ప్రసాదాన్ని కూడా పంపించేటువంటి ప్రయత్నం చేస్తాం. కనుక శని గురువులు ఇద్దరు కూడా కలిపి చేస్తున్నాం. కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ యొక్క గోత్రనామాలకై సంప్రదించండి. రెండవ విషయము, లేదా గురువుకు శనికి జపాలు చేయించుకోండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.